హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే చిప్స్ని అయితే చూపించబోతున్నానండి. ఇవి బియ్యపిండి చిప్స్ కాదండి, ఇడ్లీ పిండి చిప్స్. ఉదయాన్నే ఇడ్లీ పిండి మిగిలిపోతే ఏం చేయాలని ఆలోచించకుండా సాయంత్రానికి వేడివేడిగా ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇది చేయడానికి ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని అలాగే నువ్వులను వేసుకోండి. ఇందులోనే కొంచెం వాము కూడా వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారాన్ని వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ వాటర్ మరిగేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా ఒక మరుగు రావాలన్నమాట. ఇలా మరుగు వచ్చాక ఒక కప్పు వరకు ఇడ్లీ పిండిని వేస్తున్నానండి. ఇది మార్నింగ్ మేము ఇడ్లీ చేయగా మిగిలిన ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండిని కూడా వేసేసి సిమ్లో పెట్టుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా కుక్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం ఇడ్లీ పిండిని వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ బియ్యపిండి ఇడ్లీ పిండి అనేది బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టండి. రెండు నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే వేరే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా చేత్తో చపాతీ పిండిని మనం ఏ విధంగానైతే కలుపుతామో అదే విధంగా ఈ పిండిని కూడా కలపాలండి. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక కప్పు ఇడ్లీ పిండికి అరకప్పు బియ్య పిండికి అరకప్పు నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్స్ట్రా ఏం పట్టవన్నమాట. సో మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టి పది నిమిషాల తర్వాత మరోసారి ఇలా చేత్తో ప్రెస్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మూడు భాగాలుగా చేస్తున్నానండి. మూడు ముద్దలుగా చేస్తున్నాను నేను. ఇలా అన్నీ చేసేసిన తర్వాత ఒకటొకటిగా తీసుకొని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. పొడిపిండిని చల్లుకుంటూ దీన్ని చపాతీలాగా ఒత్తుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి.
ఇలా పొడి బియ్య పిండిని చల్లుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ చపాతీ అంతా పలుచగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేయండి. ఇది ఇడ్లీ పిండి కాబట్టి రోల్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలండి, నెమ్మదిగా చేయాలి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా చపాతీ చేసిన తర్వాత చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక క్యాప్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని ఎక్సెస్ పిండి అనేది తీసివేయాలి. చూడండి, అన్నిటినీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక డిజైన్ లాగా వచ్చేందుకు ఒక ఫోర్క్ను తీసుకొని ఇలా డిజైన్ లాగా పెట్టండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా ఇది చూసేసి ఈజీగా తినేస్తారు. ఇలానే అన్నిటినీ చేసుకోవాలండి. చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా, పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా కాగిన ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుతూ మనం కాల్చుకున్నామంటే ఇవి సమానంగా వేగుతాయండి, ముందు వెనుక ఒకేలాగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే లోపల వరకు బాగా వేగుతాయి. ఇలా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత బయటికి తీసి కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ అదే నూనెలో వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి, కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలా వేసిన తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ పిండి చిప్స్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ చేయడం కూడా చాలా సింపుల్ కదా. మా పిల్లలు స్నాక్స్ అడుగుతున్నారని ఏం చేయాలని ఆలోచించి అప్పటికప్పుడు ఇడ్లీ పిండితో ఇలా చేశానండి. వాళ్ళకైతే బాగా నచ్చాయి, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ చిప్స్ని ఇలానే తినేసేయచ్చండి, లేదంటే పైనుంచి కొంచెం సాల్ట్ అండ్ కారాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఎంతో కరకరలాడుతూ టేస్టీగా ఉండే ఇడ్లీ పిండి చిప్స్ రెడీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.